Friends, welcome to Varshith nine three seven daily vlogs అండి. నేనైతే ఈరోజైతే శివుడికి అభిషేకం చేసుకున్నాను. అలాగే సంవత్సరం పాటు శివుడికి విభూతి వస్త్రం పెట్టుకున్నానండి. విభూతి బొట్లతో చేసిన వస్త్రం అండి. శివుడికి ఫస్ట్ అభిషేకం చేసుకోవాలండి, నీటితో అయినా పాలతో అయినా. నేను ఉదయమే చేసుకున్నానండి. ఇప్పుడు మీకోసం వీడియో చేస్తున్నాను. శివుడికి అభిషేకం చేసుకొని విభూతి రాసి గంధము బొట్టు పెట్టిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత అలా ఒక చిన్న ఏకబిల్వం అండి, అది లేతగా ఉంది, చిన్నగా దొరికింది, అందుకే ఏకబిల్వం పెట్టుకున్నాను. మారేడు దళం పెట్టుకోవచ్చు, లేదంటే పువ్వులు ఉంటే పువ్వులు పెట్టుకోవచ్చు అండి. అలాగే విభూతి చేసిన మూడు వందల అరవై ఐదు బొట్ల వస్త్రము, ఇది రోజు మూడు వందల అరవై ఐదు పెట్టుకోవాలండి. ఇది ఒక సంవత్సరం పాటు చేసుకోవాలి. అలాగే ఒక మారేడు దళం కూడా పెట్టాను, అది కొద్దిగా చిరిగిందండి, అది పెట్టకూడదు. నేను పొద్దునే నూట ఎనిమిది పెట్టుకున్నాను. ఇలా మూడు వందల అరవై ఐదు వస్త్రము ప్రతిరోజు పెట్టుకోవాలి. శివుడికి ఇష్టమైన తుమ్మి పూలు కానీ తెల్ల పూలు కానీ ఏది వీలైతే ఆ పువ్వు ఒకటి పెట్టుకోవాలి. ఇలా మూడు వందల అరవై ఐదు వస్త్రము సంవత్సరంతో పాటు పెట్టుకున్న తర్వాత వీటికి అగరబత్తులు చూయించి హారతి ఇచ్చిన తర్వాత పండు ఏదైనా నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలండి. ఇలా చే సంవత్సరం పాటు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దీనికి చెల్లింపు ఉంటుందండి. పంతులు గారికి సాహిత్యంతో పాటు సా సాహిత్యం ఇచ్చిన తర్వాత పంతులు గారికి బట్టలు పెట్టాలి. దీంట్లో చెల్లింపు చాలా తేలికగా అండి. అలాగే నేను ఇంకొకటి చేసుకుంటున్నది గంగాదీపం అండి. ఒక గంగాళం తీసుకొని అందులో నీళ్లు పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసుకోవాలి. కొద్దిగా గంగా నీళ్ళు కూడా వేసుకోవాలండి. ఏ నది నీరైనా సరే గంగా నీరు కూడా అందులో కొంచెం పోసుకోవాలి. పసుపు కుంకుమ అక్షంతలు అలాగే చుట్టూ గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత అందులో గంగా నీళ్ళు పెట్టాను. గంగా నీళ్ళు పోసిన తర్వాత అన్నీ మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు వేసి వాటికి దండం పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసిన తర్వాత దండం పెట్టుకొని అందులో ఒకటి ఇత్తడిది ప్రమిద దొరుకుతుందండి, చిన్న సైజుగా ఉంటుంది. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలండి. దీనికి గంగా దీపం అంటారు. ప్రతిరోజు గంగా నీళ్ళైతే కంపల్సరీగా ఇందులో వేయాలండి. గంగా దీపం అంటే చిన్నది ఇత్తడిది మాణిక్యం దొరుకుతుంది. వాటికి బొట్టు పెట్టుకొని నూనె వత్తి తడుపుకొని పువ్వత్తి వెలిగించుకోవాలండి. ఈ వెలిగించిన దాన్ని అందులో వేసి వెలిగించుకోవాలి. ఈ రెడీ చేసుకున్న దీపాన్ని నీటిలో వేసి వదలాలి. ఇది గంగా దీపం అంటారండి. ప్రతిరోజు చేసుకోవాలి. ఇది ఒక సంవత్సరం పాటు చేసుకునే పూజ. ఇది నీటిలో మునగదండి, చాలా తేలికగా ఉంటుంది దీపము. అది చిన్నగా దొరుకుతుందండి మనకు. ఒకవేళ వీలు కాని ఐదు రోజులు కూడా ఐదు వత్తులు వేసి వెలిగించుకోవాలి. ఇది అగరబత్తితో అయినా వెలిగించుకోవచ్చు, దీపం అగ్గిపెట్టెతో అయినా వెలిగించుకోవచ్చు అండి. నేనైతే ఫస్ట్ వెలిగించానండి.
ఇది గంగా దీపం అండి. దీనికి నమస్కరించుకొని అక్ష చక్కెర అందులో నీళ్ళలో వేసేస్తే అయిపోతుందండి. ఇది సులువుగా సంవత్సరం పాటు చేసుకునే గంగా దీపం. దీనికి చెల్లింపు అంటే ఒక గంగాళం, ఇత్తడి మాణిక్యము, వత్తి అండి. పంతులు గారికి సాహిత్యము అంటే ఒక పూట భోజనానికి అయ్యేటట్టు మనము ఇవ్వాలండి. దాని సాహిత్యం ఉంటుంది. మన శక్తి అనుసారం దక్షిణ ఇచ్చి చెల్లింది అనిపించుకుంటే అయిపోతుందండి. చాలా తేలిగ్గా చేసుకొని సంవత్సరం పాటు చేసుకొని గంగాదీపం కానీ మూడు వందల అరవై ఐదు వస్త్రం కానీ, ఈ మూడు వందల అరవై ఐదు వస్త్రం అయితే లక్ష పదహారు వేల వస్త్రము అయితు అయిపోయినట్టేనండి. రోజు మూడు వందల అరవై ఐదు పెట్టుకుంటాం కాబట్టి. ఇది గంగా దీపం పూజ. దీనికి శ్లోకాలు ఇట్లా ఏమీ ఉండవండి. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు ఒక సంవత్సరం పాటు. చెల్లింపు కూడా చాలా తేలికగా ఉంటుంది. మనం వాడిన గంగాళం కాకుండా కొత్త గంగాళం ఇస్తే పంతులు గారికి మంచిది. మన శక్తానుసారం దక్షిణ సాహిత్యం అయితే ఇవ్వాలి. సాహిత్యం అంటే ఒక పూట భోజనానికి అయ్యేటట్టు పంతులు గారికి ఇవ్వాలి.